నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెలికల్లు పంచాయతీ పరిధిలో రాజకీయం అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పటి నుంచో వైసీపీలో ఉన్న నాయకులు టీడీపీ కండువా కప్పుకున్నారు. కానీ మధురెడ్డి మచ్చల వెంకటయ్య, ఆయన కుమారుడు వెంకటరమణ కుటుంబాలు మాత్రం మా ప్రాణం ఉన్నంత వరకు మేము వైసీపీని విడిచిపెట్టేదే లేదని తెలియజేశారు. రామ్కుమార్ రెడ్డి మా నాయకుడని, ప్రజలకు మంచి చేయాలన్న తపనున్న వ్యక్తి అని, ఆయన ఆదేశాలతో వెలికల్లు పంచాయతీలో వైసీపీ మెజార్టీ ఓట్లను సాధిస్తుందన్నారు. రామ్కుమార్ రెడ్డి కోసం నిలబడ్డ మధురెడ్డి మచ్చల వెంకటయ్య, ఆయన కుమారుడు వెంకటరమణ కుటుంబాలను అభినందించారు మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి. ఈ సందర్భంగా ఆమె తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెలికల్లు పంచాయతీ పరిధిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మధురెడ్డి మచ్చల వెంకటయ్య, ఆయన కుమారుడు వెంకటరమణ వంటి నాయకులు పార్టీపై, రామ్ కుమార్ రెడ్డిపై ఎంతో నమ్మకంగా ఉన్నారని, వాళ్ళ నమ్మకాన్ని రామ్ కుమార్ రెడ్డి 100కి 100% నెరవేరుస్తారని హామీ ఇచ్చారు. వెలికంటి పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యలను మధురెడ్డి వెంకటయ్యలు నా దృష్టికి తీసుకొచ్చారని, ఖచ్చితంగా ప్రజల సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అంతేకాదు, మధురెడ్డి వెంకటయ్య వంటి నాయకులకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్, చిట్టేటి హరికృష్ణ, ఎంపీపీ గోను రాజశేఖర్, మండల అధ్యక్షులు జగన్, మండల కన్వీనర్ చింతల శ్రీనివాసరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగలేదన్న పనుల గురించి మనసులో ఉండే ఆరాటాన్ని చెప్పారు. అది కన్విన్స్ చేసి వాళ్ళకి జరగబోయేది నమ్మించగలరు మీరు. నమ్మించడం అంటే మోసం చేసి నేను చెప్పమనడం, జరగబోయేది చెప్పండి, జరిగింది చెప్పండి. అది ఎక్కడా పని చేయలేదు అనేది లేదు. నేను మాట్లాడేస్తే వాళ్ళు నా కడుపులో బయట వచ్చేసారు, పడిపోతారు.
వీళ్ళు లేకుండా లేడు లేకుండా.
రమణారెడ్డి ఆయన వ్యతిరేకిస్తే కేసులు పెట్టే పరిస్థితిలో ఉందా? ఉందా?
ఇప్పుడు ఏం లేదులే.
ఆ రోజునే లేదు కదా. ఇంకా కేసులు పెట్టి దానికోసం ప్రయత్నం చేసి ఒకరిని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉందా?
ఇప్పుడేం లేదు, ఇప్పుడు ఇంకేం భయపడదు.
కాదు, రమణారెడ్డి గ్రూప్ నేను అంటున్నాడు మీరా, మనందరం ఆ గ్రూప్ లో కదా మనందరం ఎక్కడ ఉన్నాం? అందరం అక్కడే కదా ఉంది. అక్కడే అదే ఆయన పక్కకు పోయినాడే కానీ మనందరం అట్టే ఉన్నాం కదా.
ఆయన కూడా ఎన్ని రోజులు ఉంటావా? 4 నెలలు ఉంటావు, మళ్ళీ రాడు మా చూస్తే.
మా నాయన మంచి ఉంది నాకు, మాకు బాగా
ఈమె ఏదైనా చెప్తే వింటాడు, చెప్పుకునే దానికి దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడు అనేది నమ్మకం గతంలో. అంతవరకు ఓకే. గతంలో రమణారెడ్డి గ్రూప్ నమ్మి అందరం కలిసే కదా. ఇప్పుడు నాయన లేడా, నేను లేనా, ఈయన లేడా, ఎవరు లేరా? ఆ గ్రూప్ లో అందరూ ఉన్నాం కదా, అందరూ ఉన్నాం. ఇప్పుడు మనం సపరేట్ అయినామా, ఆయన సపరేట్ అయినాడు అంటే ఆయన సపరేట్ అయినాడు, మనందరం ఒకటిగానే ఉన్నాం ఇంకా. ఆయనకంటే ఒక గ్రూప్ మెయింటైన్ చేయగలిగిన హెల్త్ వైజ్ కానీ, లేకుంటే ఒక మాట చెప్పి నిలబెట్టుకోగలిగిన పరిస్థితి కానీ ఉందా ఇప్పుడు? మరి ఆ నమ్మి ఇంకా ఉందారా గ్రూపు? ఏంటి భయం ఏంటి వాళ్ళకి
మొదటి నుంచి ఏదో రాజకీయాలు చేశారని.
చేశారు. ఇప్పుడు సపోజ్ వాళ్ళకు ఒక అవసరం వచ్చింది, ఒక బాధ వచ్చింది, ఎవరితో చెప్పుకోవాలా? అది ఆలోచించడం లేదా వాళ్ళు? గ్రామంలో ఉండేటప్పుడు ఏంటంటే మాకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరు పలుకుతారు అని అడుగుతున్నారా లేదా? నిన్ను హామీ అడుగుతున్నారా లేదా? మరి నిన్ను హామీ అడిగిన ఈ గ్రూపు, ఆ గ్రూప్ ఎవరు అండ చూసుకొని ఇంకా ఒక గ్రూపుగా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇది సామాన్యంగా అడిగే ప్రశ్న. నేను వాస్తవం నాకు తెలియదమ్మా అట్ట కాదు, ఉన్న విషయం ఇప్పుడు ఊర్లో సంగతి కాబట్టి అడుగుతున్నా. ఇప్పుడు నా రాజకీయం నిన్ను అడగను, ఈ ఊరు సంగతి వాళ్ళకి అంత నమ్మకం ఇంకా ఉండి ఇంకా కనిపెట్టుకొని ఉండారు అని అంటే ధైర్యం ఎక్కడి నుంచి? రామనారాయణ రెడ్డా, రమణారెడ్డా, ఇంకెవరైనా సపోర్ట్ చేస్తున్నారా, ఇంకెవరైనా లీడర్ గా ఉండారా? ఎందుకంటే నాకు విషయం తెలిసేదండి.
ఇంకొకడు ఉన్నాడు సుధీర్ అని, ఆయన వారసుడు, రాజకీయ వారసుడు. రాజకీయంలో ఫస్ట్ నుంచి ఆ గ్రూపు సుధీర్ మెయింటైన్ చేస్తా వచ్చాడు ఈ 2 సంవత్సరాలు. ఆయనకి ఆనంకి లింక్. ఇప్పుడు ఏంటంటే ఆనం ద్వారా ఆడ కనిపించాడు. కానీ ఆయన కనిపిస్తే వీళ్ళందరూ కసుకునేవాళ్ళే కాదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉండాలి. కాబట్టి ఇప్పుడు మధు మనతో భరోసా ఇచ్చి మధు నాయకత్వం కింద అందరు పనిచేస్తారు అంతేగాని సుధీర్ వల్ల పోయాడు. రమణారెడ్డి
నేను అడిగేది కూడా భయపడి కాదు,
భయపడి
ఎంత ఉందా ఆ వర్గము, ఏమన్నా ఈక్వల్గా ఉందా, ఏదో ఉందాము అని ఉండారా, భయపడి ఉండారా, ఎవరికన్నా భయపడుతూ ఉండారా?
భయపడేం కాదు, ఎవరు భయపడుతున్నారమ్మా?
వాస్తవం మనకు తెలవాలి కదా.